నెల్లూరు రూరల్ నియోజకవర్గం ముప్పై రెండవ డివిజన్ వెంగళరావు నగర్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు జరుగుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా రూరల్ నియోజకవర్గ సమన్వయకర్త ఆనం విజయకుమార్ రెడ్డి ప్రజలను నేరుగా కలుసుకుని సంతకాలు సేకరించారు.
మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయాలి అనేటటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఆలోచనను వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ముప్పై రెండవ డివిజన్ నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ప్రతి ఒక్కరిని కూడా కలిసి వారి అభిప్రాయాన్ని తీసుకోవటం జరిగింది. మరి ఈ కార్యక్రమం తర్వాత ఇక్కడ సేకరించిన అభిప్రాయ పత్రాలన్నింటినీ కూడా మా జిల్లా అధ్యక్షుడి ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి అందించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుతూ ధన్యవాదాలు తెలుపుతున్నానండి.